హాయ్ అండి, welcome back to our channel Atchutha Kitchen for you. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ వచ్చేసి చేపల ఇగురు, వంజరం చేప అండి. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్, గసగసాలు, జీలకర్ర కలిపి ముద్దగా నూరేసాను. అలా దాంతోపాటు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కలిపి వేసాను. మొత్తం అంతా కలిపి ఒకసారి బాగా వేయించుకోవాలి. మసాలా ఎంత బాగా వేగితే చేపల కూర అంత బాగా బాగుంటుందండి. మొత్తం నూనె అంతా పైకి వచ్చేంత వరకు వేయించాలి. ఇది కలంరాయిలో నూరాను, అందుకే మసాలా చూడడానికి ఇలా పొట్టు పొట్టులా ఉంది. చేపలకి చికెన్ అలాంటి కర్రీలు వండుకున్నప్పుడు మనం మసాలా నూరి వండుకుంటే చాలా బాగుంటుంది. మిక్సీలో వేస్తే పేస్ట్ లాగా అయిపోయి అది నూనె అంత ఎక్కువ పట్టేస్తుంది. ఇలా చేసుకోవడం వల్ల అంత నూనె ఏమీ ఎక్కువ అవ్వదు, కొంచెం ఆయిల్ ఫ్రీ ఉంటుంది అన్నమాట. చూడండి, ఇలా వేగిన తర్వాత ఆయిల్ అంతా బయటకు వస్తుంది. ఇది గరం మసాలా నేను ఇంట్లోనే చేసుకున్నాను. కారం, పసుపు, గరం మసాలా దీంతో పాటుగా వేసి ఒకసారి వేయించాను. మసాలా వేగిపోయిన తర్వాత వేసి వేయించాను. మొత్తం అంతా ఒకసారి వేపుకున్న తర్వాత ఇది ఈ మసాలాలు వేసిన తర్వాత కూడా ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇదిగోండి, ఇవే చేప ముక్కలు కడిగి ఫ్రిడ్జ్లో పెట్టాను, శుభ్రంగా కడిగి. ఇదిగో అంటుకుంది చేప ముక్క. మసాలా అంతా వేగిన తర్వాత దాంట్లో ఒకసారి ఇవి చేప ముక్కలు వేసేసి మసాలా అంతా చేప ముక్కలకు పట్టేలా కలుపుకుని ఒకసారి మూత పెట్టాలి.
చూడండి మసాలా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది ఇలా చేసుకుంటే. ఒక 5 నిమిషాల పాటు మూత పెడదాం. మూత తీసి చూస్తే చేప ముక్కలు మొత్తంగా మగ్గాయి. కొంచెం సాల్ట్ వేసుకుందాం, మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఇందులో ఈ ప్లేట్లో ఉన్న ఉప్పు కారంలో కొంచెం నీళ్లు పోసి అందులోనే వేసాను. మొత్తంగా కొన్ని నీళ్లు పోసి చేప ముక్కలు కొంచెం ఉడికిన తర్వాత గట్టి పెట్టకూడదు, ఇలా కుదుపుకోవాలి. ఇలా కుదపడం వల్ల అడుగు లాగకుండా మాడకుండా ఉంటాయి. చేపల కూర, చేపల పులుసు గట్టి పెట్టి తిప్పేయకూడదండి, కుదుపుకోవాలి ఇలాగా. అటు ఇటు కుదుపుకున్నాక ఇంకా కొంచెం చిక్కగా ఉంది కదా, అందుకని ఇంకో కొంచెం వాటర్ వేసాను. ఈ గట్టి కూడా కడిగి ఇందులోనే వేసాను, గట్టి కంటుకున్న మసాలా కూడా. మళ్ళీ మూత ఒకసారి పెట్టి ఒక 5-6 నిమిషాలు ఉడికిన తర్వాత చూద్దాం. మొత్తం మసాలా అంతా ఉప్పు అన్నీ కలిసేలా ఒకసారి చూసుకుని లాస్ట్లో ఒకసారి ఇలా టేస్ట్ చూసుకుంటే ఇప్పుడే సరిపోయిందో లేదో చూద్దాం. ఇది లైటు వీడియోలో పడిపోతుంది, అందుకే లైట్ వల్ల కర్రీ కలర్గా కనిపించట్లేదండి. టేస్ట్ చూసాను, చాలా బాగుంది. అలా మూత పెట్టేసి వదిలేయకూడదండి, ఒకే మధ్య మధ్యలో చూసుకోవాలి. చూసుకోవడం వల్ల అడుగు పట్టకుండా ఉంటుంది, లేకపోతే మాడిపోతుంది, చేప ముక్కలు అడుగున అంటుకుపోతాయి. మొత్తం అంతా ఇలా దగ్గర అయిన తర్వాత, దగ్గరగా అయిపోయిన తర్వాత ఇదిగోండి చేప ముక్క చూపిస్తున్నాను, ఉడికిపోయింది.
మీ దగ్గర కొత్తిమీర ఉంటే ఫైనల్గా వేసుకుని దింపేసుకోండి. మొత్తం అంతా అడుగున ఉడికిపోయింది. ఆయిల్ ఇలా తేలింది, వేసిన ఆయిల్.